Hi everyone, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి నేను ఆల్రెడీ మీకు చెప్పాను కదా, తీజ్ వెల్ఫేర్ మీటింగ్ ఉందని చెప్పేసి అక్కడ పార్టీ వెళ్తున్నాం అనమాట. పార్టీకి చాలా మంచిగా జరిగింది. అందరూ డ్యాన్స్లు, ఫ్యాషన్ షో అంటే నార్మల్గా అందరు లేడీస్తో అలా చేయించారనమాట. చాలా మంచిగా జరిగింది. ఆల్రెడీ మేము రెడీ అయ్యాము. త్రీ థర్టీ టైం అవుతుంది ఆఫ్టర్నూన్. ఇంకా అందరము బస్సు వస్తుంది అనమాట, సిఎస్ఎఫ్ది మాకు లేడీస్ బస్సు వస్తుంది. ఆ బస్ కోసం వెళ్తున్నాం అనమాట. అక్కడ ఇంకా ఇది దాందుపురం అందరి ఇళ్ళ దగ్గర నుంచి నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. ఏటీఎం ఉండిద్ది అక్కడ, దాని దగ్గర వెయిట్ చేయాలన్నమాట అందరము. ఇంకా మేమే వచ్చాము ఫస్ట్. ఇంకా మేము వెయిట్ చేస్తున్నాము, అందరు వస్తారు. ఇంకా ఆల్రెడీ టైం అయింది. ఇంకా వాళ్ళు కూడా వచ్చారనమాట, పక్కన ఉన్న వాళ్ళు కూడా సిఎస్ఎఫ్ వాళ్ళే. ఇంకా అక్కడ కొంతమంది ఉన్నారు. అవి చూసారా, అక్కడ గుర్రంవి బండ్లు ఉన్నాయి. ఇటు ఇది ఈస్ట్ గేట్ సైడ్, ఎవరికైనా తెలియదేమో అని చెప్తున్నాను. ఆ తాజ్మహల్లో ఈస్ట్ గేట్ సైడ్ ఉంటాయి అనమాట గుర్రంవి. అవి కూడా ఎలా ఉండదు, సగం దారి వరకే ఉంటాయంట. ఇంకా మేము బస్ వచ్చేసింది, ఎక్కేసి వెళ్తున్నాము అందరు. ఇంకా ఈ రోజు అయితే చాలా తక్కువ మంది వచ్చారు. చాలా మంది డైరెక్ట్ గా బైక్స్ మీద వచ్చేసారనమాట. లేడీస్ ఇందులో వచ్చేటప్పుడు తక్కువ మంది ఉన్నారు, వెళ్ళేటప్పుడు ఫుల్ ఉన్నారు. ఇలా ఉంటది బస్సు. అసలు ఏంటో ఈ బస్సు అంత క్లీన్ గా లేదనమాట, ఎక్కువ వాడరు అనుకుంటా. కొన్ని సీట్సే క్లీన్ చేశారు. ఇంకా వాటిలో కూర్చున్నాము, ఇంకా వెళ్తున్నాము. అసలు ఎలా ఉండిద్దో ఏంటో. నేను ఫస్ట్ టైం అనమాట ఇక్కడికి వచ్చిన తర్వాత, ఆగ్రా వచ్చాక ఫస్ట్ టైం వెళ్తున్నాను. ఇంతకు ముందు కూడా ఒక మీటింగ్ జరిగింది, అది బాగా జరిగింది. అది వచ్చేసి సిఐఎస్ఎఫ్ది యానివర్సరీ అనమాట. అది సిఎస్ఎఫ్ స్టార్ట్ అయిన రోజు. ఇంకా ఇది వచ్చేసి యూనిట్ లైన్ తాజ్మహల్ అని ఆగ్రా అని ఉంది కదా, ఇది వచ్చేసి బ్యారక్ అనమాట. లెఫ్ట్ సైడ్ వచ్చేసి బాయ్స్ ఉంటారు, రైట్ సైడ్ గర్ల్స్ ఉంటారు, మధ్యలో మెస్ ఉంటుంది. ఇంకా పైన ఇట్లా ఇంకా ఇది వచ్చేసి వెల్ఫేర్ మీటింగ్ అని దానికి ఒక పేరు ఉంటుంది అనమాట, సంరక్షిక ప్రోగ్రామ్ అని చెప్పి, సంరక్షిక డే అని కూడా అలా అంటారు. ఈ మీటింగ్స్ ఎందుకు జరుగుతాయంటే ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా లేడీస్కి చెప్పడము, లేకపోతే ఏదైనా పండగలు ఉన్నా ఇలా కండక్ట్ చేస్తూ ఉంటారనమాట మంచిగా. ఇది చాలాసార్లు జరుగుతూ ఉంటాయి. ఇక్కడేమో ట్వంటీ ఫోర్ అని రాశారు, సంరక్షిక దివస్ అని చెప్పి ఏదో రాసి ఉంది, నాకు అర్థం కాలేదు. ఇది అంతా సెటప్ అనమాట. ఇక్కడ చూసారు, ఇంకా చాలా మంది రాలేదు, వస్తున్నారు. వీళ్ళు డీసీ వాళ్ళు ఉంటారు కదా, మెయిన్ పెద్ద వాళ్ళు, వాళ్ళ వైఫ్స్ అనమాట, వాళ్ళ కోసమే ఫ్రంట్. ఇది చూసారా, C central industrial security force అని ఉంది. ఇది అలా ఇది ఆగ్రా యూనిట్. అది డెకరేషన్ ఇండిపెండెన్స్ కి చేసింది అనమాట. ఇది చూసి ఇండిపెండెన్స్ డే అనుకోకండి. ఇక్కడేమో మేము కొంచెం ఫోటోలు దిగుతున్నాము, అలా వీడియో కూడా చేశాను. అందరము లాస్ట్కి వెళ్ళి కూర్చున్నామండి. అక్కడ ఒక కూలర్ ఉంది. ఆ కూలర్ మొహాన్ మీద వెనకాల నుంచి కూలర్ పెట్టుంది అనమాట, మొహం మీదకి వచ్చేస్తుంది హెయిర్. అసలు చిరాకు వచ్చింది మాకు. అసలు ఈసారి నాకు అంతగా కంఫర్టబుల్గానే అనిపించలేదు ఇక్కడ కూర్చోవడానికి కానీ. అసలు ముందు నుంచి వెనక నుంచి రెండు వైపులా పెట్టారు కూలర్స్. అవేమో హెయిర్ అంతా నోట్లోకి మొహంల మీదకి వచ్చేస్తుంది అనమాట. కన్నయ్య ఏమో నా ఒళ్ళోనే కూర్చుంటాడంట, పక్కన కూర్చోడంట. అదొక అసలు ఏం వీడియో చేయడానికి రావట్లేదు, ఫొటోస్ తీద్దామన్నా. ఇంకా అలానే చేశాను కష్టపడి. తర్వాత ముందుకు వచ్చాము. ఇంకా వాటర్ బాటిల్ ఇచ్చారనమాట అందరికి.
వాటర్ బాటిల్ లాక్కున్నాడు తీసుకు. ఇక్కడ వీళ్ళకి వీళ్ళే సెల్ఫ్ సర్వీస్ చేస్తూ ఉంటారు, అంటే సిఎస్ఎఫ్ వాళ్ళే చేస్తారు అన్నీ. ఇంకా వంటలు కూడా వాళ్ళే చేస్తారు. ఏమేమి పెట్టారో కూడా చూపిస్తాను. చూసారా, బాటిల్ చూపిస్తున్నట్టు లాక్కున్నాడు. నాకేం వాటర్ అవుతున్నాయి, తాగనివ్వట్లేదు. అందరూ లేడీస్ బాగా ఇబ్బందిగా ఫీల్ అవుతారు. ఎక్కువసేపు నడుస్తుంది, త్రీ ఫోర్ అవర్స్ కూర్చున్నాం, కాళ్ళ నొప్పులు వచ్చాయి. స్టార్ట్ అయిందనమాట ప్రోగ్రాము. ఇంకా అర్థం కాలే మాకు. ఫోర్ అవర్స్ అలానే కూర్చునేసరికి ఇంటికి వెళ్తే అబ్బా మామూలుగా లేదు అసలు, చుక్కలు కనపడ్డాయి. ఇంకా బాగానే ఉంది ఇక్కడ. వాళ్ళు చూసారా, వాళ్ళిద్దరూ కానిస్టేబుల్స్ అనమాట. వెనకాల జాబ్ చేస్తారు వాళ్ళు. ఆయన మా ఆయనతో పాటు జాబ్ చేస్తారు, కొలీగ్స్. వాళ్ళు కూడా హాయ్ చెప్తున్నారు చూడండి ఇద్దరు. వాళ్ళు కూడా చిన్న వాళ్ళే, కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు. ఇంకా భలే మాట్లాడతారు వాళ్ళు. కన్నయ్య కూడా చూసారా ఎలా చేస్తున్నాడు. ఇంకా వాళ్ళు ఉండి ఒక్కొక్కరు ఇంకా పర్ఫార్మెన్స్ స్టార్ట్ చేస్తారు చూడండి. ఇక్కడ ఏంటంటే ఎవరెవరు హస్బెండ్స్ వచ్చారని టిక్ పెట్టించుకున్నారు. ఇక్కడ ఫస్ట్ ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. ఫస్ట్ పర్ఫార్మెన్స్, ప్రోగ్రామ్ కాదు. ఇంకా ఆ టిక్ ఎందుకు పెట్టించుకుంటారు అంటే ఎవరెవరు అటెండ్ అయ్యారు అని చెప్పి తెలుసుకోవడానికి. ఎవరైనా అటెండ్ అవ్వకపోతే వాళ్ళకి చెప్తారనమాట, వార్నింగ్ కూడా ఇస్తారు, పంపించండి ఇలా రావాలి అని చెప్పి. అందుకని చెప్పేసి ఇంకా అందరూ రావాలని వాళ్ళు అనుకుంటారు, అందరు పర్ఫామ్ చేయాలనుకుంటారు. కానీ పిల్లలతో ఉన్న వాళ్ళకి అసలు ఎక్కడ కుదిరిద్ది. ఇక్కడ ఆగ్రాలో మేము అవుట్ లివింగ్ కాబట్టి అందరికీ ఒకరికొకరు అసలు పరిచయాలే ఉండవు అనమాట. ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళకి నాకు అసలు పరిచయాలే లేవు. మేము మేము తెలుగు వాళ్ళం ఇద్దరము, మా ఇంటి దగ్గర ఒక ఉన్న అమ్మాయి కాబట్టి మాకు పరిచయాలు ఉన్నాయి, అంతేగాని మిగతా వాళ్ళతో అంత ఉండదు కదా. అలా పర్ఫామ్ చేయడానికి కూడా సిగ్గు అనిపించిద్ది. ఇంతకుముందు కాశ్మీర్లో క్యా సంరక్షక ప్రోగ్రామ్ జరిగినప్పుడు బాగా జరిగేది అక్కడ, చాలాసార్లు జరిగింది. అలా డ్యాన్స్లు వేసే వాళ్ళము. లాస్ట్కి చాలా ప్రైవసీ ఉండేదన్నమాట అక్కడ. పెద్ద హాల్, ఓన్లీ లేడీసే ఉండేవాళ్ళు. డ్యాన్స్లు వేసేవాళ్ళం పిచ్చి పిచ్చిగా, అసలు భలే ఉండేది అక్కడ. కన్నయ్య చిన్నోడప్పుడు. ఇక్కడ అంటే మనకు ఒకరికొకరు తెలియదు కాబట్టి నేనేం పర్ఫామ్ చేయలే. అప్పటికి నేను మెహందీ కాంటెస్ట్ ఉందంటే నేను కూడా పర్ఫామ్ చేస్తాను, నేను కూడా చిన్న పర్ఫార్మెన్స్ నేను కూడా పార్టిసిపేట్ చేస్తానని అన్నాను. కానీ అది ఎవ్వరు మెహందీ వేసే వాళ్ళు లేరనమాట మనలాగా, అందుకనే క్యాన్సిల్ చేశారు. ఇంకా టైం కూడా అప్పటికి లేట్ అయిపోయింది. అదే మెయిన్ మెయిన్ విఐపీస్ రావాలంటే లేట్గా వచ్చారనమాట వాళ్ళు. వాళ్ళ వల్ల ఇంకా ప్రోగ్రామ్ మొత్తం లేట్గా అయింది కదా. ఇంకా విఐపీస్ అంటే ఎవరో కాదు, డీసీ వాళ్ళ వైఫ్ వాళ్ళనమాట. పెద్ద ర్యాంక్ ఉన్న వాళ్ళకి అలా అనమాట. లేట్గా వచ్చేసరికి ఇంకా ప్రోగ్రామ్ అలానే లేట్ అయిపోయింది. ఈ అమ్మాయిదే ఫస్ట్ పర్ఫార్మెన్స్. ఈ అమ్మాయి బాగానే చేసింది. ఇది హిందీ సాంగ్ అనమాట. సాంగ్ లేకుండా డాన్సులు చూసేయండి మీరు. ఫస్ట్ వచ్చేసి కృష్ణుడి పాట, రాధా అలిగిద్ది అని చెప్పి హిందీ పాట ఒకటి ఉంటుంది. ఇది వేరే ఏదో పాట నాకు గుర్తులేదు. బాగానే చేశారు అందరు పిల్లలు, చాలా ప్రాక్టీస్ చేశారు. మరి వీళ్ళకి ఒక గ్రూప్ ఉంటుంది, మా అందరికి ఎక్కడికి వెళ్తామో అక్కడ గ్రూప్ ఉంటుంది. నేను ఇంకా ఆ గ్రూప్ లో జాయిన్ చేయలేదు ఎవరు నన్ను. ఇక్కడ ఒకటి ఒకళ్ళు ఉంటారనమాట, వాళ్ళు ఏమంటారు, సిహెచ్ఎం అని అంటారు, కంపెనీ కమాండర్. అంటే వాళ్ళే అన్ని యాడ్ చేయాలి గ్రూప్లో, లేడీస్ గ్రూప్.
యాడ్ చేయాలి. డీసీ ఉంటారు కదా, డీసీ వాళ్ళ వైఫ్ అనమాట, కంపెనీ కమాండర్ కాదు, డీసీ వాళ్ళ వైఫ్ ఆమె కండక్ట్ చేయాలన్నమాట sangrakshika ప్రోగ్రామ్ అయినా ఆ గ్రూప్ మెయింటైన్ చేయడం అవన్నీ చేయాలి. ఆ డీసీదే ప్రో రెస్పాన్సిబిలిటీ ఉంటుంది అనమాట, ఎక్కడైతే ఉంటామో అక్కడ ఆ గ్రూప్ అందరినీ చూసుకోవడానికి. ఇక్కడేమో ఆ డీసీ మేడం కొత్తగా వచ్చారనుకుంటా వాళ్ళు కూడా. ఇక్కడ ఏం గ్రూప్ నన్ను ఇంకా అడ్మిట్ <laughs> చేయలేదు, అందులో యాడ్ చేయలేదు ఆ గ్రూప్, అందుకే నా దగ్గర ఫొటోస్ కూడా లేవు. ఇవన్నీ నేను తీసుకున్నవే. ఈ అమ్మాయి అయితే బాగా చేసింది డ్యాన్స్. ఈ అమ్మాయి మరి ఎప్పటి నుంచో ఉన్నారు వీళ్ళు, ఎప్పటి నుంచో ఉండుంటారు ఇక్కడే, అంటే త్రీ ఇయర్స్ వరకు ఉంటాం కదా. ఇంకా వాళ్ళు ఈ అమ్మాయి బాగా చేసింది డ్యాన్స్ ఈవిడ. ఇంకా దాని తర్వాత ఇంకా వెయిట్ చేస్తున్నా అసలు. కన్నయ్య అయితే ఫుల్ ఇసుకిస్తున్నాడు, అలానే వీడియో చేశాను. బాగానే ప్రాక్టీస్ చేసింది ఈవిడ. ఈమెకు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుంది. ఈ సాంగ్ ఏదో ఉంది, ఈ రెండు మూడు సాంగులకి డ్యాన్స్ వేసింది. ఆ యాంకర్ లాగా అక్కడ హోస్ట్ చేస్తుంది కదా ఆమె కూడా సిఎస్ఎఫ్ వాళ్ళ దాంట్లోనే. ఇక్కడ అందరూ అందులో నుంచి అనమాట టాలెంట్ బయటికి తీస్తారు. బాగానే హోస్ట్ చేసింది యాంకర్ లాగా. ఇంతకు ముందు కూడా ఇండిపెండెన్స్ డే రోజు కూడా వాళ్ళే చేశారు. ఇక్కడ కెమెరా మ్యాన్లు ఇంకా సర్వ్ చేసే వాళ్ళు అందరు సిఎస్ఎఫ్ఏ, బయట నుంచి ఎవరు రారు. ఇక్కడ స్టార్ట్ అయింది చూడండి ఇంకా ఫ్యాషన్ షో అనమాట లేడీస్ది. ఒక్కొక్కరు ఎలా చేస్తారో నవ్వు వస్తుంది. నన్ను కూడా పిలిచారనమాట వాక్ చేయటానికి. ఇంక వద్దులే నేను ఇంకా వాక్ చేయటం మానేస్తాను, అక్కడ నడవడానికి నాకు రాదు అందరిని చూసి, ఇంకా కొత్త వాళ్ళు కదా, నాకు కొంచెము టైం పట్టింది, నేను ఇంట్రోవర్ట్, అంతగా తొందరగా కలవలేను. ఒకసారి కలిసిపోతే వాళ్ళు వదిలించుకుందామని వదలను అనమాట, అలా ఉండిద్ది మనతో. అదే నేను వదిలేయాలనుకుంటే అస్సలు పట్టించుకోను. వీళ్ళందరూ చూసారు ఎలా వస్తారో, వింత వింతగా వస్తారు ఇప్పుడు. నాకు భలే నవ్వొచ్చిద్ది అసలు. అంటే అక్కడ ఎక్కువ స్పేస్ లేదు వాక్ చేయడానికి పాపం వాళ్ళకు కూడా. ఈవిడైతే చూడండి పాపం అక్కడక్కడే ఏదో నాలుగు అడుగులు వేస్తున్నారు మెలికలు మెలికలుగా. నన్ను కూడా రమ్మన్నారు వాక్ చేయడానికి. అసలు ఇంకా కన్నే ఉన్నాడు, ఇంకా నా నేను అందరి ముందర అసలు ఇంకా కొత్త వాళ్ళు కదా, నేను ఎక్కువ మా తిరగలేనని చెప్పి వెళ్ళలేదు భయమేసి. ఇంకా మెహందీ కాంటెస్ట్ ఉంది, పార్టిసిపేట్ చేస్తారా అని అడిగారు అనమాట. నేను చేస్తానని చెప్పాను. ఇంకా మనలాగా మెహందీ వేసే వాళ్ళు ఎవ్వరు లేరు, ఇంకా అది క్యాన్సిల్ అయిపోయింది లాస్ట్కి. ఇంకా మెహందీది ఇంకా చాలా గేమ్స్ కూడా క్యాన్సిల్ చేశారు, టైం అయిపోయింది. ఇంకా విఐపి వాళ్ళు రాలేదా కదా, ఇంకా డీసీ వాళ్ళు వచ్చేసరికి లేట్ అయింది, డీసీ వాళ్ళ వైఫ్ వాళ్ళు, ఇంకా అందుకని లేట్ చేయలేదు. ఈమె చూసారు, ఈమె లాస్ట్కి డ్యాన్స్ కూడా వేసేది అనమాట. అందరూ బాగా పర్ఫామ్ చేశారు, అందరూ బాగానే ప్రిపేర్ అయ్యి వచ్చారు. ఈ ఫ్యాషన్ షో ఇంకా అందరిని ఇంట్రడ్యూస్ చేయమని కూడా అన్నారనమాట. ఇంట్రడ్యూస్ అంటే పేర్లు చెప్పండి అని మైక్ ఇస్తారు, కానీ ఆ మైక్ పనిచేయట్లేదు కాబట్టి మేము బతికిపోయాము. ఎందుకంటే తెలుగు వాళ్ళు అందరికీ హిందీ రాదు కదండి, కొంతమందికి వస్తుంది, అందరికీ తెలుగు రాదు, ఒక్కొక్కరు ఒక్కొక్క భాష, అందరికీ హిందీ రావాల్సిందే. ఇలా ఈ ఇట్లా బయటకు వచ్చినప్పుడు అంటే బయటకు వచ్చినప్పుడు ఏంటి సిఐఎస్ఎఫ్ వాళ్ళని చేసుకున్నా కానీ ఆర్మీ వాళ్ళని చేసుకున్నా హిందీ వస్తేనే మనకి ఫ్రెండ్స్ ఉంటారు, ఇంకా లేకపోతే తెలుగు వాళ్ళు ఉంటేనే ఇంకా బాగా. ఈమె కూడా ఒక డ్యూటీ చేస్తుంది అనమాట, డ్యూటీ చేస్తుంది ఆవిడ కూడా. ఇంకా బాగానే పిల్లలు కూడా బాగా పర్ఫామ్ చేశారు ఈసారి. ఈవిడ ఈవిడే అనమాట కంపెనీ కమాండర్ అంటారు, అంటే అందరినీ మెయింటైన్ చేస్తూ చూస్తూ ఉంటారు అనమాట. హాస్టల్కి వార్డెన్ ఉంటారు కదా అలాగా. సంరక్షిక ప్రోగ్రాము కాశ్మీర్లో అయితే నాకు భలే ఇష్టం అనమాట. అక్కడ బాగా పెద్దగా ఒక రూమ్ ఉండేది, అన్ ఓన్లీ లేడీస్ కోసమే. అక్కడ అసలు భలే డ్యాన్స్ వేసేదాన్ని. లాస్ట్కి లేడీస్ అందరూ పిచ్చి పిచ్చిగా డ్యాన్స్లు వేసేవాళ్ళం. అవి వీడియోస్ అన్నీ తీసుకొని పెట్టుకునే వాళ్ళం. నేను కూడా డ్యాన్స్ వేసాను, కన్నయ్య కూడా డ్యాన్స్ వేసేవాడు. చిన్నోడు అనమాట అప్పుడు డ్యాన్స్ వేసేవాడు, వాడినే ఎక్కువ హైలైట్ చేసేవాడు. అప్పుడు ముద్దుగా ఉండేవాడు కన్నయ్య. ఇంకా వన్ ఇయర్ దా వన్ అండ్ హాఫ్ ఇయర్ దాటాక సన్నగా అయ్యాడులే, కానీ అప్పుడే అందరిలో అసలు క్యూట్గా ఉండేవాడు, అందరిలో ఎత్తుకునేవాళ్ళు కన్నయ్యని. బాగా అనిపించేది సంరక్షక ప్రోగ్రామ్ కాశ్మీర్లో. అప్పుడు నేను వ్లాగ్స్ చేస్తుంటే మీకు అర్థమయ్యేది. ఇప్పటికీ మంచిగా ఉండేది నాకు కాశ్మీర్ వ్లాగ్స్ అన్నీ గుర్తుండేవి. అసలు ఇల్లు కూడా సూపర్ ఉండిద్ది అక్కడ. అసలు చాలా మిస్ అవుతున్నా కాశ్మీర్ని నేను. చాలా బాధ కూడా వేస్తుంది అనమాట అక్కడ ఎందుకు నేను వ్లాగ్ స్టార్ట్ చేయలేదని చెప్పి. అందరు చూడలేదు కదండి కాశ్మీర్ బార్డర్లో ఉన్నాం మేము, మా పక్కనే కాశ్మీర్ అనమాట. చి కాశ్మీర్ ఏంటి అదే పాకిస్తాన్. అసలు భలే ఉండేది అక్కడ. ఫ్యాషన్ షో అయిపోయింది, లేడీస్ అందరు ఇంకా వచ్చారనమాట మోడల్స్ పైకి. అందరినీ ఫొటోస్ తీస్తారు, ఫొటోస్ కంపల్సరీ అనమాట, పంపించాలి పైన వాళ్ళకి, ఇలా కండక్ట్ చేశారు అది ఇది అని చెప్పి. కన్నయ్య లాస్ట్ వరకు చూడండి ఏడుస్తాడు, ఎందుకంటే వాళ్ళు వేసిన ముగ్గు దొక్కేశాడంట అందుకనే. ఇక పోలీస్ కొడుకు అయి ఎంత తొందరగా ఏడుస్తావా అని చెప్పి అనింది అమ్మాయి, కానిస్టేబుల్ అమ్మాయి కూడా. ఇక్కడ కన్నయ్య లాస్ట్కి వెనక్కి వెళ్ళి డ్యాన్స్ చేస్తున్నాడు భలేగా, బాగా అనిపించింది. వీళ్ళందరూ కానిస్టేబుల్సే, అంటే డ్యూటీ చేసేవాళ్ళే. లేడీస్ ఇప్పుడు ఇందులో తక్కువ లేరు కదా. ఇంకా కాశ్మీర్ విషయంలో అసలు మేము బార్డర్కి కూడా వెళ్ళి చూసి వచ్చామన్నమాట. లాస్ట్ ఇంకా ఇండియా పాకిస్తాన్ బార్డర్ అందరు చూడలేరు కదా అసలు. ఆ టైంలో వీడియోస్ చేస్తుంటే చాలా బాగుండేది నాకు. నాకు కూడా మంచిగా అందరూ సబ్స్క్రైబర్స్ ఉండేవాళ్ళు, చూసేవాళ్ళు అందరూ. నాకు చాలా బాధేసిద్ది, అందరు చూడలేని ప్లేస్ నేను చూ చూపించలేకపోయాను, అసలు వీడియోస్ చేయలేకపోయినప్పుడు. కన్నయ్య ప్రెగ్నెన్సీ కానీ, అసలు ఆ కాశ్మీర్ మార్కెట్ కానీ, ఆ హాస్ప హాస్పిటల్స్ కానీ, అసలు ఒక్కరు కూడా హిందూస్ ఉండరు అక్కడ. అది ఇప్పుడు అంతా చెప్పినా కానీ నాకు బాధ ఎక్కువైపోయింది, ఇంక వదిలేద్దాము. ఇక్కడ స్నాక్స్ ఇచ్చేసారు. ఇంకా స్నాక్స్ ఇచ్చే టైంకి కన్నయ్య దొరికిందే ఛాన్స్ అని చెప్పి స్వీట్ తింటున్నాడు. స్వీట్ పిచ్చి వాళ్ళ నాన్నలాగా. ఇంకా ఈవిడ డ్యాన్స్ చూసారా, బాగా చేసింది ఈవిడ కూడా. కాకపోతే ఆమె శారీ చూసారా ఎంత చిన్నగా పెట్టుకుందో కొంగు. నాకు అంత ఎవరి స్టైల్ వాళ్ళ ఇష్టము, నాకేందో ఒళ్ళు తెలియకుండా డ్యాన్స్ చేసింది లేడీ. అక్కడ జెంట్స్ కూడా ఉన్నారు, కొంచెం నాకు అలా అనిపించింది.
ఇంకా అయిపోయిందనమాట. ఇంకా క్రౌన్ ఇస్తున్నారు అందరికి, ఇంకా గిఫ్ట్స్ ఇస్తున్నారు. క్రౌన్ అంటున్నాను, ఆమె వచ్చేసి వాక్ చేసింది కదా కంపెనీ కమాండర్, ఆమెకి ఇచ్చారు గిఫ్ట్. అలా వేరే వాళ్ళకి ఇస్తే బాగుండేది అనిపించింది, వాళ్ళే కాబట్టి కండక్ట్ చేసేది, వాళ్ళు వాళ్ళకి ఇచ్చుకున్నట్టు అనిపించింది నాకు. ఇంకా లేడీస్ అందరూ చాలా మంది వాక్ చేశారు కదా, లైక్ కానిస్టేబుల్ వైఫ్కి కానీ వాళ్ళకి ఇవ్వకుండా ఓన్లీ పై పైన వాళ్ళకే ఇచ్చారు. మొత్తానికి ఇలా జరిగింది. ఇంక ఉయ్యాలు కూడా వేశారు, కానీ లేట్ అయిపోవడం వల్ల అక్కడ వీడియో తీయలేదు నేను. కానీ నేను నిద్రపోయాడు అప్పటికే. తీజ్ అంటేనే ఉయ్యాల, ఇంకా అది తీయలేకపోయాను. ఎక్కువ ర్యాంక్ ఉన్న వాళ్ళకి ఇది ఎక్కడైనా ఉంటుందిలేండి ఈ డామినేషన్ అనేది. నాకు అదొకటే నాకు నచ్చలేదు. ఒక్కరు కూడా కానిస్టేబుల్ వైఫ్ ఉండిద్దో ఉండదో మరి నాకు తెలియదు, వాళ్ళందరూ ఎవరో నాకు తెలియదు కదా. ఈమె ఎస్ఐ వైఫ్ ఇన్స్పెక్టర్ వైఫ్ అనుకుంటా ఆవిడ కూడా. మొత్తానికి ఇలా జరిగింది ప్రోగ్రాము, బాగా జరిగింది. ఇంకా కన్నయ్య ఏమో ఫుల్ ఏడుస్తున్నాడు, ముగ్గు దొక్కేశాడంట బెదిరించేసరికి. ఇందాకే చెప్పాను కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా మంచి వీడియోస్ చేస్తాను. బాయ్.